నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. వరదల కారణంగా దెబ్బతిన్న మౌలిక వసతుల పునరుద్ధరణ పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు సత్వరమే విడుదల చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకి విజ్ఞప్తి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేంద్ర పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ని కలిసిన సీఎం రేవంత్ రెడ్డి. అమ్మవారి చల్లని చూపు కార్మికుల కన్నపై ఉండాలని ఘనంగా బోనాలు, బోనమెత్తిన ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్. సింగరేణి కార్మికుల లాభాల బోనస్ చెక్కుల పంపిణీలో పాల్గొన్న రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలి. చండీ యాగంలో పాల్గొన్న కాంట్రాక్టు కార్మిక సంఘం అధ్యక్షుడు కౌశికహరి. సింగరేణి ఓబీ భద్రాద్రి పవర్ ప్లాంట్లలో అవుట్సోర్సింగ్ ఉద్యోగ అవకాశాలు స్థానిక యువతకే ఇవ్వాలని జాయింట్ కలెక్టర్కు లిఖిత పూర్వకంగా వినతి పత్రం. టేకుమట్ల గ్రామంలో చనిపోయిన బాలుడి బాధిత కుటుంబానికి పదిహేను లక్షల ఆర్థిక సాయం, కుటుంబంలో ఒకరికి ప్రైవేటు ఉద్యోగం, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, భారీ వర్షాలు వరదల కారణంగా దెబ్బతిన్న మౌలిక వసతుల పునరుద్ధరణ మరమ్మతు పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు సత్వరమే విడుదల చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. వారిని ఢిల్లీలో కలిసి వరద నష్టంపై సమగ్రమైన నివేదికను అందించి తగిన విధంగా ఆదుకోవాలని కోరారు. తెలంగాణలో వామపక్ష తీవ్రవాద ప్రభావం పెండింగ్లో ఉన్న రాష్ట్ర పునర్విభజన సమస్యలు, రాష్ట్రానికి ఐపీఎస్ల కేటాయింపు వంటి పలు అంశాలపై అమిత్ షాతో చర్చించి సహకరించాలని కోరారు. తెలంగాణలో భారీ వర్షాలు వరదల కారణంగా ముప్పై ఏడు మంది ప్రాణాలు, లక్షకు పైగా పశువులు, ఇతర మూగ జీవాలు మృతి చెందాయి. నాలుగు పాయింట్ ఒకటి ఐదు లక్షల ఎకరాల్లో పంటతో పాటు రోడ్లు, కల్వర్టులు, కాజ్వేలు, చెరువులు, కుంటలు, కాల్వలు దెబ్బతిన్నాయి. ప్రాథమిక అంచనా మేరకు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల మేరకు వరద నష్టం వాటిల్లినట్లు సెప్టెంబర్ రెండో తేదీన లేఖ రాశారు. ఆ తర్వాత సెప్టెంబర్ పదకొండు నుంచి పదమూడు తేదీల్లో కేంద్ర బృందం పర్యటించి ముప్పై ముప్పైవ తేదీన కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించి భారీ వర్షాలు వరదల వల్ల మొత్తంగా పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్ల మేర నష్టం వాటిల్లిందని వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల నుంచి తొలగించిన ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలను తిరిగి ఆ జాబితాలో చేర్చాలని, తెలంగాణ పోలీస్ శాఖ కొత్తగా నియమితులైన పోలీస్ సిబ్బందికి గ్రే హౌండ్స్ ద్వారా తీవ్రవాద వ్యతిరేక వ్యూహాల్లో శిక్షణ ఇప్పిస్తామని, అందుకోసం అవసరమైన అదనపు బడ్జెట్ ఇరవై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు విడుదల చేయాలని, పెండింగ్లో ఉన్న రాష్ట్ర పునర్విభజన సమస్యల పరిష్కారానికి సహకరించాలని, షెడ్యూల్ తొమ్మిదిలోని ప్రభుత్వ భవనాలు, కార్పొరేషన్ల పంపిణీ, షెడ్యూల్ పదిలోని సంస్థల వివాదం సామరస్య పూర్వక పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కలిసి రాష్ట్రానికి చెందిన కీలకమైన ప్రాజెక్టులపై చర్చించారు. హైదరాబాద్ సమగ్ర సివరేజీ మాస్టర్ ప్లాన్, మూసీ సహా సివరేజీ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణం, మెట్రో రైలు విస్తరణకు సంబంధించి ప్రాజెక్టులపై రాష్ట్రానికి సహకరించాలని కోరారు. సీసీఎంపీని అమృత్ టూ పాయింట్ జీరోలో చేర్చాలని లేదా ప్రత్యేక ప్రాజెక్టుగా చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. చారిత్రక హైదరాబాద్ నగరంలో ఏళ్లనాటి మురుగు శుద్ధి వ్యవస్థనే ఉందని, ప్రస్తుత అవసరాలకు ఆ వ్యవస్థ ఏమాత్రం తగినట్లుగా లేదని వివరించారు. శివారు పురపాలక సంఘాల్లోనూ సరైన మురుగునీటి పారిశుద్ధ వ్యవస్థ లేదని తెలిపారు. సివరేజీ మాస్టర్ ప్లాన్లో భాగంగా హైదరాబాద్తో పాటు శివారు ఇరవై ఏడు పురపాలక సంఘాలను కలుపుకొని ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర పదిహేడు వేల రెండు వందల పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లతో రూపొందించిన డిపిఆర్ను కేంద్ర మంత్రికి అందజేశారు. మూసీలో మురుగునీరు చేరకుండా ఉండేందుకు trunk sewers, mains, large size box drains, కొత్త సివరేజీ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణానికి నాలుగు వేల కోట్లతో రూపొందించిన మరో డిపిఆర్ను కేంద్ర మంత్రికి సమర్పించారు. హైదరాబాద్ మెట్రో విమానాశ్రయం రెండో దశలో నాగోలు, శంషాబాద్, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, రాయదుర్గం, కోకాపేట, నిపోలియస్, ఎంజీబీఎస్, చంద్రాయగుట్ట, మియాపూర్, పటాన్ చెరువు, ఎల్బీ నగర్, హయత్ నగర్ మొత్తం డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర విస్తరణకు సహకరించాలని కేంద్ర మంత్రికి కోరారు. ఈ కారిడార్ల నిర్మాణ అంచనా వ్యయం ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిదిలో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం యాభై ఈస్టు యాభై నిష్పత్తిలో జాయింట్ వెంచర్గా చేపట్టాలని కోరారు. డిపిఆర్ను సమర్పిస్తామని చెప్పారు. కేంద్ర మంత్రి ఖట్టర్తో భేటీలో సీఎం వెంట ఎంపీలు రఘువీర్ రెడ్డి, గడ్డం వంశీకృష్ణ, చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ఏపీ జితేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు శ్రీనివాసరాజు, ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులు ఉన్నారు. Ramagundam area one O C P five నందు దేవి శరణ్ నవరాత్రుల్లో భాగంగా ఘనంగా బోనాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొనడం జరిగింది. వారికి సింగరేణి అధికారులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో స్వాగతం పలకడం జరిగింది. అనంతరం అమ్మవారి పూజ కార్యక్రమాల్లో పాల్గొని ఉద్యోగులందరూ వారి కుటుంబ సభ్యులు అమ్మవారి ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని కోరడం జరిగింది. అనంతరం మనాలి ఠాకూర్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సింగరేణి ఉద్యోగులకు దసరా పండుగకి లాభాల వాటా ముప్పై మూడు శాతం ఇవ్వడంలో కీలక పాత్ర వహించడం జరిగిందని, అంతేకాకుండా కాంట్రాక్టు కార్మికులకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. సింగరేణి సహకారంతో ఎమ్మెల్యే కృషి ఫలితంగా త్వరలోనే ఒకటి ఇంటూ ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రం ప్రారంభం కాబోతుందని, సింగరేణి కార్మికులు అంటే ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి అమితమైన ప్రేమ ఉన్నదని, మొట్టమొదటిసారి అసెంబ్లీకి సింగరేణి కార్మికుడి దుస్తులు ధరించి వెళ్లడం జరిగిందని, వారి మీ కష్టాలు ఎప్పటికీ వెన్నంటూ ఉంటారని చెప్పడం జరిగింది. రామగుండం ఏరియాలో super speciality hospital, cath lab centre, Medipalli ఓసీపీలో ఐదు వందల మెగావాట్ల జల విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారని చెప్పడం జరిగింది. సింగరేణి కార్మికుల మంచినీటి కోసం సింగరేణి సీఎండ్ఎండీతో మాట్లాడి గ్రావిట్ ఫిల్టర్ ద్వారా త్వరలోనే కార్మిక కుటుంబానికి రక్షిత మంచినీటి అందివ్వబోతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, దాని అనుబంధ ఐఎన్టీయూసీ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్, వివిధ విభాగాల అధ్యక్షులు, సింగరేణి అధికారులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. సింగరేణి కార్మికులకు ఎల్లవేళలా రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండ్ రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిబాపులే ప్రజాభవన్లో జరిగిన సింగరేణి కార్మికులకు ముప్పై మూడు శాతం లాభాల బోనస్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి సంస్థ సాధించిన లాభాలను కార్మికులకు ముప్పై మూడు శాతం దసరా సందర్భంగా లాభాల బోనస్ పంపిణీ చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికులకు వెన్నుదన్నుగా ఉంటుందన్నారు. వారికి సమస్యలు పరిష్కరించడంలో ముందుంటుందని అన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసిన కాంట్రాక్టు కార్మికుల విషయంలో ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి వారికి లాభాల బోనస్గా ఐదు వేల చెక్కులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ విషయంలో గత కొద్ది నెలలుగా సింగరేణి యాజమాన్యంతో చర్చలు జరిపిన అనంతరం కార్మికుల శ్రేయస్సు కోసం పూర్తి స్థాయిలో సహకారం అందించామన్నారు. ఇందుకోసం సంస్థ chairman and managing director Balaram నాయక్తో పాటు ఇంధన శాఖ కార్యదర్శి రోనాల్డ్ రోస్తో పలుమార్లు చర్చలు జరిపినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి సంస్థ అధికారులతో పాటు రాష్ట్ర minimum wage board chairman Janak ప్రసాద్తో పాటు కార్మిక నేతలు ఉన్నారు.
వచ్చినప్పుడు అందరూ అడిగితే వారు మీతో డిస్కస్ చేసి అందరు చెప్పిన వెంటనే మీరు ఇది సాధ్యం కాదనుకున్నా కానీ దానికి ఒక బీజం వేసినారు. ఎందుకంటే గతంలో పర్మనెంట్ ఎంప్లాయీస్కి పదివేలతో స్టార్ట్ అయిన బోనస్ ఇవాళ లక్ష తొంభై వేలు చేరింది. ఇవాళ ఐదు వేలైన బోనస్ భవిష్యత్తు వాళ్ళకు ఒక మంచి వాటం ఇస్తుందని చెప్పి భావిస్తున్నా. దానికి ప్రత్యేకంగా శిరస్సు వంచి అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. భద్రన్న గారికి, ముఖ్యంగా శ్రీరామ్ గారికి, వేదిక మీద అందరికీ. దాంతోపాటు సాంబశివరావు గారు చెప్పినట్టుగా లెక్కల అంశాలు చూసుకుంటే ఇవాళ రాద్ధాంతం చేసే కార్యక్రమాలు చేస్తాం. ప్రభుత్వం చేసే మంచి పని, ప్రతి మంచి పని మీద బురద జల్లే కార్యక్రమం ప్రతిపక్షాలకు అలవాటు అయిపోయింది. కానీ ఆ సింగరేణిని కాపాడాలి.
నిజాం కాలం ప్రారంభించిన డెక్కన్ కోల్ సింగరేణిగా మారిన తర్వాత దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇలా భారతదేశంలో ఇండియా కోల్ ఇండియా దేశవ్యాప్తంగా అయింది, ఎన్టీపీసీ దేశవ్యాప్తంగా అయింది, ఇతర రాష్ట్రాల సంస్థలు దేశవ్యాప్తంగా అయింది. కానీ సింగరేణి మనుగడ అడ్రస్ లేకుండా పోయే పని ఈరోజు మనం గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల చూసాం. లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నటువంటి మా వ్యవస్థ నలభై వేలు చేయాలి. కానీ ఈరోజు లాభాల దాంట్లో ఉంచి ఈ యొక్క సింగరేణి దేశవ్యాప్తంగా చేయాలి, ఇతర రంగాల్లో రాణించి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి భట్టన్న గారికి యావత్ సింగరేణి కార్మికుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న నాకు పూర్తి నమ్మకం ఉంది, సింగరేణి బొగ్గే కాదు ఇతర గనులు కూడా మనం చేయగలుగుతాం. అన్ని రంగాల్లో కూడా బలమైనటువంటి వ్యవస్థ సింగరేణి. ఈ సింగరేణిలో మరి సమానంగా కార్మిక పర్మనెంట్ కార్మికులు సమానంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకి మేము మొదటి రోజు అడుగుతా ఉన్నాం. సాంబశివరావు గారు అన్నట్టు, ఇక్కడ శాసనసభ్యులు అందరూ అడిగినట్టుగా ట్వంటీ టూ జీవోను అమలు చేస్తే స్కిల్ అన్స్కిల్ సెమీ స్కిల్. ఎందుకంటే ఈరోజు ఆ కార్మికుడు ఆరు వేల నుంచి పద్నాలుగు వేల వరకే పనిచేస్తున్నాను, వారికి వేతనం పెంచితే కనుక అట్లీస్ట్ సింగరేణి ఎన్టీపీసీ మా ప్రాంతాల్లో ఇవి తీసుకురాగలిగితే నిజంగా ఈ యొక్క ప్రభుత్వం మన ప్రభుత్వం భారతదేశానికి ఆదర్శంగా ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే మాదిరి అధికారులు బలరాం నాయక్ గారు వారి యొక్క వ్యవస్థని దీన్ని అడ్డు రాకుండా చేయాలని చెప్తున్నా. మా శ్రీరామ గారి కోరిక, ఇక్కడ ఉన్న అందరి శాసనసభ్యుల కోరిక. దాంతోపాటు అందరూ చెప్పినట్టుగా రెండు వేల పెన్షన్ వచ్చే వారికి సింగరేణి ఇస్తుందో తెలియదు తెలియదు, కానీ కనీసం మన ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ అనేది ఆదా దాంట్లో యాడ్ చేస్తే వాళ్ళకి నాలుగు వేల రెండు వేలు ఆ అది కూడా వారికి సహకారంగా ఉంటుంది. దాంతోపాటు రిటర్న్ అయిపోతే మనం వాళ్ళకి వచ్చే రెండు మూడు వేల పెన్షన్లో వారికి మనము రెవెన్యూకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఇవ్వలేము. తెల్ల కార్డు, రేషన్ కార్డు, హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ స్థాయిలో ఉన్న వారికి ప్రభుత్వం తెల్ల కార్డుతో పాటు ప్రభుత్వం సంబంధించిన సంక్షేమాలు వచ్చే విధంగా చేసినా అది గౌరవంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఒకవేళ వ్యవస్థ ఇవ్వకపోతే. దాంతోపాటు పవర్ ప్లాంట్ రామగుండంలో మీరు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు, దానికి ధన్యవాదాలు. అదే మాదిరిగా మరొక కార్యక్రమం త్వరితగతిగా ఫౌండేషన్ చేసి ఆ పని ప్రారంభిస్తే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి భావిస్తున్నాం. మీరు దసరా అన్నారు, మీరు దేశాల్లో మరి యొక్క వ్యవస్థను పెంపొందించడానికి అధ్యయనం వెళ్ళి రావడం మీకు శుభాకాంక్షలు. మరి దసరా వెళ్ళిపోతాం, దీపావళి కన్నా మరి ఇనాగ్రేషన్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుందని భావిస్తూ మరొకసారి మరొకటి రామగుండం అన్న రామగుండంలో మనం ఈ సొంత ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పారు. మా నాయకులు శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడు కలెక్టర్ని, అధికారులు, సింగరేణికి సంబంధించిన వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎక్కడ ఇది ఉన్నదో లేదో కానీ నా దగ్గర కొంచెం భూమి ఉన్నది, మా దగ్గర రిటైర్డ్ అయిన వాళ్ళకి మా దగ్గర ముందు పైలట్ ప్రాజెక్ట్ చేసే కార్యక్రమానికి మేము మా శ్రీధర్ బాబు గారు చెప్పారు. త్వరలోనే బలరాం నగర్ సహకారంతో అక్కడనే మొదలు పెడతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మీకు మా మెడికల్ కాలేజ్ ఉంది, సింగరేణి మెడికల్ కాలేజ్, దాన్ని కొంచెం ఫాస్ట్గా సూపర్ స్పెషాలిటీగా చేస్తూ అక్కడ చదువుకునేటువంటి పీజీ.
రామగుండం నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలి అని చండీయాగంలో పాల్గొన్న బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కాంట్రాక్టు కార్మిక సంఘం అధ్యక్షులు కౌశిక హరి, వారి సతీమణి కౌశికలత దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని పొట్యాల గ్రామంలో గంగపుత్ర సంఘం వారి ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్లి చండీయాగం హోమంలో పాల్గొన్నారు. రామగుండం నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, వారి జీవితాల్లో వెలుగులు విరజిమ్మాలని వారు చండీయాగ పూజలు నిర్వహించారు. ఆ అమ్మవారి అనుగ్రహం ప్రజలపై ఉండాలని వారన్నారు. ఈ యొక్క బతుకమ్మ దసరా పండుగ వేడుకలు ఘనంగా జాగ్రత్తగా జరుపుకోవాలని కౌశిక హరి అన్నారు. ఆ గ్రామ ప్రజలు, మహిళలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారి వెంట కౌశిక భరత్, బొండ్ల అశోక్, గాలింకి ప్రసాద్, నిమ్మరాజుల రవి, దారంగుల కుమార్, పులి శ్రీనివాస్, ఒల్లెపు మల్లేష్, భువనగిరి కుమార్, యాదండ్ల అర్జున్ తదితరులు ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజావాణి కార్యక్రమంలో సింగరేణి ఓబీ భద్రాద్రి పవర్ ప్లాంట్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగ అవకాశాలు స్థానిక యువతకే ఇవ్వాలని జాయింట్ కలెక్టర్కు లిఖితపూర్వకంగా వినతి పత్రాన్ని అందజేసిన సామాజిక కార్యకర్త లాయర్ కార్నె రవి సోమవారం గ్రీవెన్స్లో జాయింట్ కలెక్టర్కు లిఖితపూర్వకంగా మణుగూరు మండలంలో సోమవారం కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమంలో మణుగూరు మండలంలోని సింగరేణి పాఠశాల నాణ్యమైన సిబిఎస్ఈ విద్యను ప్రవేశపెట్టే విధంగా కృషి చేయాలని, దీనివల్ల చాలా మంది పేద పిల్లలు భవిష్యత్తు బాగుంటుందని, ఇది మణుగూరు ప్రాంత విద్యార్థులకు గణనీయమైన ప్రయోజనంగా చేకూరుతుందని, ఈ ప్రాంత పిల్లలు ఉత్తమమైన విద్యను పొందేలా చేయడానికి మౌలిక సదుపాయాలు, ఉపాధ్యాయులను, వై విద్యా సౌకర్యాలను అప్గ్రేడ్ చేయాలని మీరు చొరవ తీసుకోవాలని కోరారు. అదేవిధంగా మణుగూరు ప్రాంతంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్ల అంకితభావం, సేవ అభినందనీయమని, చాలామంది జర్నలిస్టులు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన వారని, మీడియా సిబ్బందికి ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కింద వారి విలువైన సహకారాన్ని గుర్తించి ఇంటి స్థలం పట్టాలు మంజూరు చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. స్థానిక పాలన నిర్ణయాధికారంలో ప్రజల భాగస్వామ్యం ఎక్కువగా ఉండేలా మణుగూరు మున్సిపాలిటీని గ్రామ పంచాయతీగా మార్చాలని, మార్చడం వల్ల పేద ప్రజలకు వంద రోజులు పని అవుతుందని అది సామాజిక కార్యకర్త కర్నే రవి డిమాండ్ చేశారు. ఇది సగంతో మరింతగా ఇది సంఘంతో మరింతగా ప్రత్యక్షంగా నిమగ్నం అవ్వడానికి, స్థానిక సమస్యలను మరింతగా ప్రభావితంగా పరిష్కరించేందుకు అనుమతిస్తుందని అన్నారు. సింగరేణి సంస్థ మరియు ప్రైవేటు ఓబీ కంపెనీలలో మణుగూరుకు చెందిన యువతని భాగస్వామ్యులు చేయాలని కోరారు. మణుగూరు పట్టణంలో నిరుద్యోగ సమస్యను తీవ్రంగా ఎదుర్కొంటున్నారని, ప్రత్యేకించి సింగరేణి ఓబీ కంపెనీలలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మణుగూరు మండలంలో గల భద్రాద్రి పవర్ ప్లాంట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలలో స్థానిక యువతకే ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతూ జాయింట్ కలెక్టర్కు లిఖితపూర్వకంగా వినతి పత్రాన్ని అందజేశారు.
చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి చొరవతో టేకుమట్ల గ్రామంలో చనిపోయిన బాలుడి బాధిత కుటుంబానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో మరియు సీఎండీ బలరాంతో మాట్లాడి ఆ కుటుంబానికి పదిహేను లక్షల ఆర్థిక సాయం, కుటుంబంలో ఒకరికి ప్రైవేటు ఉద్యోగం ఇప్పిస్తామని మాట ఇచ్చిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి.
నిన్న టేకుమట్ల గ్రామంలో జైపూర్ మండల్ రాజ్ కుమార్ అన్న వ్యక్తి సింగరేణి కుంటలో పడి చనిపోవడం జరిగింది. నేను నిన్న భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టరు, మన బలరాం నాయక్ సీఎండి గారితో మాట్లాడి మీరు ఇక్కడ కంపెన్సేషన్ ఇవ్వాలి, మన బీద వ్యక్తి, మీరు ఎలాగైనా వారికి సహాయం చేయమని చెప్పి వారికి కోరడం జరిగింది. వారికి ఒక డౌట్ ఉండే, ఈ ల్యాండ్ సింగరేణిదా కాదా అని. మన జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ గారు క్లారిఫై చేసి ఇది ఒక డిజర్వింగ్ కేసు, దీంట్లో కంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ప్రొద్దున భట్టి విక్రమార్క గారితో చర్చించి మన సిఎండి గారిని కన్విన్స్ చేసి వారి కుటుంబ సభ్యులకు పదిహేను లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తూ ఒక అవుట్సోర్సింగ్ జాబ్ కూడా వారికి ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. ఆ కోరిక మేరకు వారికి ఈ పదిహేను లక్షలు ఇంకా ఒక జాబ్ కూడా ఒప్పుకో ఒప్పుకోవడం జరిగింది. త్వరలో దీ ప్రొసీడింగ్స్ కూడా రాబోతున్నాయి. వారి కుటుంబ సభ్యులకు సంతాప చెప్తూ ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం. Thank you.